వారు ఎస్జిటి మొన్ననే జాబ్ సాధించారు. వారు జాబ్ సాధించడంలో ప్రత్యేకత ఏంటి అంటే, డైట్ వరంగల్లో ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అమ్మాయి. ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ రాలేదు, కానీ డిఎస్సి రిజల్ట్స్ వచ్చాయి. వారికి డిఎస్సి రిజల్ట్స్ వస్తే వారికి తెలుస్తుంది, వారికి వచ్చిన మార్కులకు జాబ్ వస్తుంది అన్నట్టు వారికి ఆల్రెడీ ఇండికేషన్ వస్తుంది. కానీ వారి టెన్షన్ ఏంటంటే డిఎస్సి రిజల్ట్స్ వచ్చినాయి, కానీ వారి డిఎల్ఈడి రిజల్ట్స్ రాలేదు, ఫైనల్ ఇయర్లో ఉన్నారు. అదేవిధంగా అమ్మాయి డిఎస్సి అంటే డిఎడ్ ఎగ్జామ్స్ రా రా రాస్తూనే ఉన్నారు. వారికి నైన్త్ మంత్ బాబు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడే బాబు పుట్టాడు. <laughs> సో ఎట్లా అధిగమించారు, ఎట్లా కష్టపడ్డారు, వారి జర్నీ ఏ రకంగా సాగింది, జాబ్ ఇటు కంప్లీట్ అయింది, డిఎల్ఈడి ఫైనల్ ఇయర్ అయిపోయింది, మరుక్షణమే అప్పటికే డిఎస్సి రాస్తున్నారు, జాబ్ కొట్టారు. అంటే ఆ అమ్మాయి చాలా గ్యాప్ లేదు డిఎస్సి సాధించడానికి, డిఎల్ఈడి పాస్ అయిన వెంటనే వచ్చారు. వారి జర్నీ ఎలా సాగింది? అమ్మ స్వప్న, కంగ్రాట్స్ అమ్మ.
Thank you so much sir.
ఆ మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ భర్తకు, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు, ఎందుకంటే జాబ్ కొట్టడం సాధించడం అనేది చాలా గ్రేట్ ఈ రోజుల్లో. అలాంటిది ఫైనల్ ఇయర్లు ఉండగానే జాబ్ కొట్టారు. <laughs> ఒక కోణంలో చెప్పాలంటే అటు ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇటు జాబ్ వచ్చింది, S G T job. So once again వీరు మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ లో ఎస్జిటిగా చేస్తున్నారు ప్రస్తుతం. సో వారి జర్నీ ఎలా సాగింది వారి మాటల్లోనే మనం విందాం. Thank you అమ్మా, మీరు జాయిన్ అవుతున్నందుకు thank you very much. మీకు మీ హస్బెండ్ కూడా thank you. చెప్పండి అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you so much sir. Me videos లో డిఎస్సిలో చాలా అయిపోయినాయి సార్. నా ప్రిపరేషన్ నేను ఒక్కదాన్నే కష్టపడలేదు, చాలా మంది వల్లనే నేను ఇది చేయగలిగిన సార్. మా అంటే కాలేజ్లో సార్స్, మా మా హస్బెండ్ బాగా హెల్ప్ చేశారు సార్. నా ప్రిపరేషన్ అంటే నా ఒక్కదాని ప్రిపరేషన్ కాకుండా తన ప్రిపరేషన్ అనుకొని తను చదివిస్తేనే నేను చేయగలిగిన సార్. ఇంకా తల్లిదండ్రుల సపోర్టు, ఇంకా కో ట్రైనీస్ ఉంటారు కదా సార్, వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు సార్. అంటే అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు టీపీలకు అక్కడక్కడ వెళ్ళేటప్పుడు బాగా హెల్ప్ చేశారు సార్. ఇక వాళ్ళ అందరి హెల్ప్ వల్ల మంచి జరిగింది సార్. ఇంకా నా ప్రిపరేషన్ గురించి వస్తే ఫస్ట్ నాకు నా జర్నీ అనేది చాలా చిన్న జర్నీ సార్. అంటే ఎంత అంత లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లేదు నాకు. కాకపోతే నాకు మ్యారేజ్ అయ్యింది, నా ఇంటర్ అయిపోగానే మ్యారేజ్ అయింది సార్. మ్యారేజ్ అవ్వగానే నేను టీటీసీ చేద్దామని ఫిక్స్ అయ్యి మంచి ర్యాంక్ వచ్చి టీ టీటీసీ చేశాను సార్. టీటీసీ చేసినాక మధ్యలో అంటే మాకు డిఎస్సి అందదు అన్నట్లు టాక్ వచ్చింది సార్ బాగా. ఈ డిఎస్సి పోతే మళ్ళీ ఇంకో డిఎస్సి రాదు అని అనుకున్నాం సార్ అందరం, బాగా బాధపడ్డాం. కాకపోతే దేవుని దయ వల్ల మాకు డిఎస్సి ఛాన్స్ వచ్చింది. డిఎస్సి నోటిఫికేషన్ ఫస్ట్ కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు నా ప్రిపరేషన్ ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను సార్ నేను.
ముందు నాకు కొంచెం బేసిక్స్ ఉండే సార్. ఈ సిలబస్ గురించి కొంచెం, టెక్స్ట్ బుక్స్ గురించి కొంచెం బేసిక్స్ ఉండే. యాక్చువల్ ప్రిపరేషన్ మాత్రం నోటిఫికేషన్ తర్వాతనే నేను స్టార్ట్ చేశాను సార్. నోటిఫికేషన్ వచ్చాక ఫస్ట్ నేను టెక్స్ట్ బుక్స్ అన్నీ ఓ త్రీ త్రీ టైమ్స్ వరకు నార్మల్గా చదువుకున్నాను సార్. తర్వాతనే నేను సిలబస్, ప్రీవియస్ పేపర్స్ అవి చూసుకున్నాక మొత్తం ఒక ప్లానెడ్గా ప్రిపేర్ అయ్యాను సార్. ఇందులో మా హస్బెండ్ చాలా హెల్ప్ చేశారు సార్. యాక్చువల్గా ప్రిపరేషన్ చేయాలంటే మెయిన్లీ మనకు సిలబస్ అండ్ ప్రీవియస్ పేపర్స్ బాగా హెల్ప్ అవుతాయి సార్. అందరం టెక్స్ట్ బుక్స్ చదువుతాం, కానీ ఏ విధంగా చదివితే మనకు మార్క్స్ మంచిగా వస్తాయో అలా చదివితేనే రా వస్తాయి సార్ మార్క్స్. కాబట్టి ఆ వేని మనం ఫస్ట్ పట్టుకోవాలి సార్. ఆ వే ఎట్లా వస్తుందంటే ప్రీవియస్ పేపర్ని చూడడం వల్ల, మళ్ళీ సిలబస్ మీద అవగాహన ఉండడం వల్ల వస్తుందని నేను అనుకున్నాను సార్. అందుకని ఎక్కువ నేను ప్రతిరోజు లేవంగానే నేను ఫస్ట్ ప్రీవియస్ పేపర్సే చూసుకునేదాన్ని సార్. ప్రీవియస్ పేపర్స్ ఎంత ఎక్కువ చూస్తే మనకు అక్కడ ఎగ్జామినర్ యొక్క మైండ్లో ఎట్లుంటుంది థాట్, ఒక పేజీ చూస్తే అందులో ఏ విధంగా క్వశ్చన్ అడుగుతాడు అనేది మనకు ప్రీవియస్ పేపర్ ద్వారానే తెలుస్తుంది సార్. అందుకని నేనేమంటానంటే ఎక్కువ ప్రీవియస్ పేపర్స్నే చూడాలి అని నేను అనుకుంటాను అనుకున్నా సార్. అలానే చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చినాయి సార్.
ఓకే స్వప్న, మీరు మంచి రిజల్ట్ సాధించారు కదా. అదేవిధంగా మీ యొక్క టోటల్ స్కోర్ ఎంత, టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి? మన వ్యూవర్స్కి జస్ట్ ఐడియా చెప్పడానికి, ఐడియా ఇవ్వడానికి.
నేను టెట్ టూ టైమ్స్ రాశాను సార్. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాసినప్పుడు నైంటీ నైన్ మార్క్స్ వచ్చినాయి సార్. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈసారి టెట్లో నూట పన్నెండు మార్క్స్ వచ్చినాయి సార్ నాకు. డిఎస్సిలో అయితే seventy one point four three marks వచ్చినాయి సార్, మహబూబాబాద్ డిస్టిక్లో.
మహబూబాబాద్ డిస్ట్రిక్ట్లో కూడా. ఓకే, ఇప్పుడు టెట్ మార్క్స్ మనకి పెరిగినాయి కదా ఫస్ట్ టైం రాయడానికి. ఇప్పుడు అప్పుడు నైన్టీ ఎన్ని వచ్చి ఇచ్చిన నైన్టీ త్రీయా ఫస్ట్ టైం రాసినప్పుడు?
Ninety nine sir. Ninety nine sir.
అప్పుడు ninety nine Nine ఇప్పుడు hundred and second time hundred and twelve.
Twelve sir. Hundred and twelve.
So ఈ మార్క్స్ మీ ర్యాంకింగ్ లో తేవడంలో ఏమైనా సహాయపడ్డదా? టెట్ మార్క్స్ ఏమన్నా ఉపకరించిందా మీ ర్యాంక్?
అయితే నేను సార్ డిఎస్సి ప్రిపరేషన్లోనే టెట్ ప్రిపరేషన్ కంబైన్ చేసి చదివాను సార్. టెట్ కానీ సపరేట్గా చదవలేదు సార్.
ఓకే.
దాదాపు TET syllabus D S D S C syllabus same sir, కొంత మార్పు ఉంటుంది. పిఐ ఇందులో ఎక్స్ట్రా యాడ్ అవుతుంది సార్. అందుకని నేను రెండు కంబైన్ చేసి చదివాను. అది నాకు హెల్ప్ అయింది సార్ టెట్లో మార్క్స్ ఇంప్రూవ్ అవ్వడానికి.
సో టెట్ అన్న మాట వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం తయారయ్యే ఫ్రెండ్స్, ప్రిపేర్ అవుతున్న ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇప్పుడు మీ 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 మిత్రులు ఉండొచ్చు లేదా మీ జూనియర్స్ ఉండొచ్చు, చాలా మంది ఎస్జిటి జాబ్స్ ప్రిపేర్ అవుతున్నారు.
ఓకే.
సహజంగానే ఎస్జిటి జాబ్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే రిటైర్మెంట్స్ ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ రిటైర్మెంట్స్ ఉన్నాయి. వచ్చే మూడు సంవత్సరాల్లో దాదాపు ఎవ్రీ ప్రతి సంవత్సరం డిఎస్సి వస్తుంది. ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి, అందులో డౌట్ లేదు. సో ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న ఎస్జిటి మిత్రులకు అంటే టెట్ ఆల్రెడీ అప్లై చేస్తున్నారు, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాచ్ వాళ్ళే ఉన్నారనుకుందాం. అంటే వాళ్ళకు ఎస్జిటి రాయమంటారా, డిఎస్సి ప్రిపేర్ కమ్మంటారా? ఎట్లా మీరు ఇచ్చే సలహా ఏంటి?
అంటే మనకు ఫస్ట్ జాబ్ రావడం ఇంపార్టెంట్ కదా సార్. ఈ ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒకసారి జాబ్ వస్తే తర్వాత మనం పెద్ద వాటికి ఈజీగా ట్రై చేసుకోవచ్చు కదా సార్.
అవును. అవును.
అందుకని ఈ డిఎస్సికి ప్రిపేర్ అవ్వమని నేను సలహా ఇస్తాను సార్.
అంటే ఎస్జిటి రాయొచ్చా? ఎస్జిటి రాయమంటారా? డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఎస్జిటి రాయమంటారా?
అర్థం కాలేదు సార్.
ఆ, అట్లా అంటే ఇప్పుడు వీళ్ళు మన వాళ్ళు టెట్ అప్లై చేసిండ్రు, డిఎస్సి వస్తా అనుకుంటున్నాం, కొన్ని నోటిఫికేషన్ రాలేదు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో డిఎస్సి అవుతుంది అని అనుకుంటున్నాం. అంటే వీళ్ళు డైరెక్ట్ గానే డిఎస్సికే ప్రిపేర్ కమ్మంటారా, లేకుంటే టెట్ కూడా ప్రిపేర్ అయితే బెటరా, లేదా మీలాగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యి టెట్ అటెంప్ట్ చేస్తారు, ఎట్లా బెస్ట్?
ఆ. అయితే సార్ దాదాపు TET syllabus D S C syllabus same ఉంటుంది సార్. అవే టెక్స్ట్ బుక్స్ని చదవాలి మనం. అప్పుడు మనం రెండిటికి యూజ్ అయ్యే విధంగా చదివితే, ఆ విధంగా చదివితే బెటర్ సార్. అంటే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్లే ప్రిపేర్ అవ్వాలి. కాకపోతే అందులో టెట్లో ఉన్న ఎక్స్ట్రా టాపిక్స్ని కూడా కవర్ చేసుకుంటే రెండిటికి కమ్మి కాంబై కంబైన్డ్ ప్రిపరేషన్ అయిపోతుంది సార్.
ఓకే.
ఎప్పుడైనా డిఎస్సి టెట్ రెండు కంబైన్డ్ ప్రిపరేషన్ చేస్తే బెటర్ అని నేను అంటాను సార్.
ఎందుకంటే ఓకే ఓకే మీరు అన్నట్టు ఏంటంటే అమ్మ, ఇప్పుడు ఎట్లున్నాయంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్ జాబ్ కొట్టడం లోపల, జాబ్ సాధించడం లోపల టెట్ మార్క్స్ కానీ డిఎస్సి మార్క్స్ కానీ ఫైనల్ మార్క్స్ ఎవ్రీ మార్క్ కీలకమవుతుంది. ఈవెన్ ఒక్కొక్కసారి పాయింట్లలో కూడా జాబు ర్యాంక్ వస్తుంది. మంచి ర్యాంక్ రావడంలో మనకు ఆ సహాయపడుతుంది. అదే విధంగా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఈవెన్ డిఎస్సి లోపల కూడా డిఎస్సి లోపల కూడా మనం చూసాము. ఆ మనకేంది అంటే ఒక్కొక్క మార్క్ జాబ్ కొట్టడంలో ఫైనల్ గా చాలా హెల్ప్ అవుతుంది కదా. సో అదే రకంగా మీరు ఓ, ఒకసారి అంటే డిఎస్సి కానీ టెట్ కానీ రెండుకి సహాయపడుతుంది. ఈ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఎట్లా ప్రిపేర్ అయ్యారు, పెడగాజీ కూడా ఎట్లా ప్రిపేర్ అయ్యారు అనేది దయచేసి ఒకసారి చెప్పండి చిన్న.
ఓకే సార్. నేనైతే అది మెథడాలజీ నేను ప్రిపేర్ అవ్వలేదు సార్. ఎందుకంటే నేను డైలీ రెగ్యులర్ క్లాసెస్ విన్నాను కాబట్టి దానికి సపరేట్గా ప్రిపరేషన్ అనేది పెట్టుకోలేదు సార్. ఎందుకంటే మాకు తక్కువ టైం ఉండడం వల్ల దాన్ని ప్రిపేర్ అవ్వలేదు సార్. మిగిలింది కంటెంట్. కంటెంటే నేను ఎక్కువ ప్రిపేర్ అయ్యాను సార్. కంటెంట్లో మ్యాథ్స్ నా సబ్జెక్ట్ సార్. కాబట్టి నేను మ్యాథ్స్కి లాస్ట్ ఎగ్జామ్ ముందు వన్ మంత్ చూసుకున్నాను సార్. వన్ మంత్ కూడా కాదు, ట్వంటీ డేస్ అలా చూసుకున్నాను సార్ మ్యాథ్స్కి. తర్వాత రిమైనింగ్ తెలుగు, ఇంకా సైన్స్, సోషల్. సైన్స్, సోషల్ అయితే నేను స్టార్టింగ్ నుండే చూసుకున్నాను సార్. తెలుగు వన్ మంత్ ముందు చూసుకున్నా సార్. ఇవి సబ్జెక్ట్స్‌ని ఒక్కొక్కటి ఎట్లా చదివానంటే, తెలుగు అయితే అక్కడ సిలబస్‌లో మెన్షన్ చేశారు సార్. కవి పరిచయాలు అందులో ఉండి రా అంటే అంతగా రావని అట్లా సిలబస్‌లో ఏమైతే మెన్షన్ చేశారో అవే చూసుకున్నాను సార్ నేను. ఎయిత్ వరకే నేను తెలుగు బుక్స్ చదువుకున్నాను సార్. ఇంకా ఇంగ్లీష్ అయితే నేను ప్రైవేట్ పబ్లికేషన్ దగ్గర క్లాసెస్ తీసుకున్నాను సార్. జాన్స్ ఇంగ్లీష్ అకాడమీ అని ఇక్కడ క్లాసెస్ విన్నాను సార్. మ్యాథ్స్ నేను జనరల్‌గా మ్యాథ్స్ చేసుకుంటా అని ఒక ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్‌ది నార్మల్ నోట్స్ తీసుకొని అదే చూసుకున్నాను సార్. ఇక రిమైనింగ్ సోషల్ సైన్స్ టెక్స్ట్ బుక్సే చదువుకున్నాను సార్.
ఓకే. ఇప్పుడు టైం అనేది మనకు మామూలుగా మిత్రులకు చాలా టైం ఉంది కదా! అంటే మీకు పెడగాజీలు ఓవరాల్‌గా ఎన్ని వచ్చాయో? ఇంతకుముందు ఏమన్నారంటే పెడగాజీకి టైం కొంచెం తక్కువ ఉండే, రెగ్యులర్‌గా ఆల్రెడీ మేము అప్పుడే డిఎడ్ అయిపోయింది కాబట్టి కొంచెం పెడగాజీ మీద అవగాహన ఉంది. ఎట్లా వచ్చాయి పెడగాజీలు? ఇప్పుడు మొత్తం పదిహేను మార్కులు కదా, ప్రతి దాంట్లో మూడు మూడు మార్కులు కదా, మీరు చూసుకున్నారా? ఫైనల్కి వీలు పడ్డదా? చూసారా ఎన్ని వచ్చాయి?
ఆ! ఫైనల్‌కి కీ చూసుకున్నప్పుడు నాకు లెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి సార్ మెథడాలజీలో.
ఓ వెరీ గుడ్, మంచి స్కోరే వచ్చింది. ఫిఫ్టీన్కి లెవెన్ పాయింట్ ఫైవ్ అంటే వెరీ గుడ్ స్కోర్. అదేవిధంగా కాంటెంట్లో ఎట్లా వచ్చాయి చిన్న? Telugu, English, maths, science, ఈవీఎస్లో idea ఉందా? ఇంట్లో మంచిగా వచ్చినాయి?
అంటే నాకు యూజ్ అయింది అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్‌లో నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి సార్ కీ చూసుకున్నప్పుడు. రిమైనింగ్ నార్మల్‌గా
ఎట్లా వచ్చాయి? ఎన్నో ఎట్లా వచ్చాయి? నైన్కి ఎన్ని వచ్చాయి? నైన్ మార్క్స్ అన్నిటికీ నైన్ కదా? నైన్ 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 కదా?
మ్యాథ్స్‌లో నైన్‌కి ఎయిట్ వచ్చాయి సార్.
ఓకే.
ఇంగ్లీష్‌లో సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చాయి సార్. తెలుగులో సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చాయి.
మ్మ్.
ఇంకా అవి రిమైనింగ్ గుర్తులేవు సార్.
Okay sir. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మనకి important P perspectives in education, G K రెండు మనకు డిఫరెంట్ సబ్జెక్ట్స్ కదా జనరల్గా మనకు. ఎట్లా పిఐకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎట్లా ప్రిపేర్ అయ్యారు perspectives in education?
అవును. P I E marks నాకు సిక్స్ వచ్చాయి సార్ పిఐఈలో టెన్కి.
Okay. Okay.
దానికి నేను జస్ట్ మీరు ఒక తెలుగు అకాడమీ బుక్ చెప్పారు కదా సార్,
అవును.
ఆ బుక్నే చదువుకున్నాను సార్ నేను. అప్పుడు టైం లేదని దాన్నే ఎక్కువ సార్లు చూసుకున్నాను సార్.
ఓకే. ఇది విద్యా దృక్పథాలు పోటీ పరీక్షల కోసమని ఒక బుక్ తెలుగు అకాడమీకి వెళ్ళి పబ్లిష్ అయింది.
ఆ, అవును సార్. ఆ బుక్నే నేను ఎక్కువ సార్లు చదువుకున్నాను sir.
G K current affairs?
G K current అఫైర్స్లో GK five మార్క్సే కాబట్టి నేను జీకే అన్ని అన్ని సబ్జెక్ట్స్లో జీకే కవర్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను జీకేను చూసుకోలేదు సార్. ఈ కరెంట్ అఫైర్స్ హరీష్ అకాడమీ అని నేను రెగ్యులర్ క్లాసెస్ వినేదాన్ని సార్.
ఓకే.
క్లాసెస్ విని నోట్స్ రాసుకునేదాన్ని. అది నాకు కొంచెం హెల్ప్ అయింది సార్.
ఎన్ని వచ్చాయి టెన్కి ఎన్ని వచ్చినాయి చిన్న టెన్ మార్క్స్కు జీకే కరెంట్ అఫైర్స్?
ఫోర్ పాయింట్ ఫైవ్ అలా వచ్చాయి సార్.
ఓకే. ఓకే.
అది ఎంత చదివినా అది తక్- తక్కువే కదా సార్ అది.
హ్మ్. అవునవును.
జీకే కరెంట్ అఫైర్స్ అవ్వవు కదా సార్. అందుకని వాటికెక్కువ నేను టైం కేటాయించలేదు సార్.
సముద్రం. అవును. ఓకే. ఓకే. అదొక సముద్రం. ఓషన్ మీరన్నట్టు అదొక సముద్రం. సరే ఏదైనా కూడా ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న మిత్రులకు లేదా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళకు, ఇప్పుడు డిఎడ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నారు కదా! ఫస్ట్ ఇయర్‌లోనే ఉన్నారు. హ్మ్. వాళ్ళకి ఎప్పుడైనా మళ్ళీ డీఎస్సీ రాయాల్సిందే. లేదా ఇప్పుడు ఫైనల్ ఇయర్‌లో ఉన్న మన మిత్రులున్నారు. వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? ఎందుకంటే మీరు ఫైనల్ ఇయర్ కాగానే జాబ్ కొట్టారు కదా! ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి గాని, ఇప్పుడు ఫైనల్ ఇయర్ చేస్తున్న వాళ్ళకి గాని ఎలా చదవాలని మీరు సజెస్ట్ చేస్తారు?
హ్మ్.
లేదా ఇప్పుడున్న ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఏం సలహా ఇస్తారు మీరు?
నేను చెప్పేదేంటిదంటే సార్ ఫస్ట్ ఒక మెంటర్‌ని ఎంచుకోవాలి సార్. అది ఆన్‌లైన్‌లో వాళ్ళైనా కానీ, లేకుంటే మనకు తెలిసిన పెద్దవాళ్ళైనా కానీ ఫస్ట్ ఒక మెంటర్ ఉండాలి సార్. ఆ మెంటర్‌ని మనం గట్టిగా నమ్మితే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు వినేటట్లు ఉండాలి. అ- అట్లాంటి మెంటర్‌ని మనం ఎంచుకోవాలి సార్. ఆయన చెప్పేది ఫాలో అవ్వాలి. అంటే ఎగ్జాంపుల్ మీరే సార్. మీలాంటి వాళ్ళ ఆహ్, సజెషన్స్ అవి ఫాలో అవ్వాలి సార్. నెక్స్ట్ క్లాసెస్ డైలీ వింటున్న క్లాసెస్‌ని రాంగానే ఒక టెన్ మినిట్స్ అట్లా చూసుకున్నా చాలు సార్. అది మనకు మెథడాలజీకి కవర్ అయితది. మన సార్ వాళ్ళు ఏది చెప్తే అది బాగా ఫాలో అవ్వాలి సార్. వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట మనకి యూజ్ అయితది సార్. అది నాకు ఇప్పుడు తెలిసింది సార్. వాళ్ళు చెప్పేవి ప్రతి ఒక్కటి మనకు ఎక్కడో ఒక దగ్గర యూజ్ అయితాయి సార్. ఇంకా మనం అంటే ఫస్ట్ ఇయర్ నుండే, ఫస్ట్ ఇయర్ నుండే మనం కంటెంట్ ఈ బుక్స్ చూసుకుంటా ఉంటే మనకు ఒకేసారి బర్డెన్ పడదు సార్. నార్మల్‌గా మనం డీఎల్‌ఎడ్‌లో అంటే సీట్ వచ్చిందని తెలవంగానే మనం అన్ని వన్ టు టెన్త్ వరకు టెక్స్ట్ బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకొని రెగ్యులర్‌గా చూస్తూ ఉంటే మనకు ఒకేసారి నోటిఫికేషన్ రాంగానే బర్డెన్ ఉండదు. టెన్షన్ ఉండదు సార్ ఫస్ట్. నేను చేసింది ఇదే సార్. ఫస్ట్ నేను ఫస్ట్ టీటీసీ చేద్దామన్న ఆలోచన రాంగానే నేను అన్ని టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకున్నాను సార్. తర్వాత మీలాంటి మెంటర్ దొరికారు సార్ మాకు. మీరు మాకు ఫస్ట్ ఇయర్‌లో క్లాసెస్ చెప్పారు. సెకండ్ ఇయర్‌లో మీరు వెళ్ళిపోయారు సార్. అండ్ మీరు ఫస్ట్ ఇయర్‌లో చెప్పడం మాకు చాలా హెల్ప్ అయింది సార్. అలా, అలా మీ క్లాసెస్ అని, లేకుంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఎవరి క్లాసెస్ అయినా, లేకుంటే రెగ్యులర్‌గా వాళ్ళకి తెలిసిన పెద్దవాళ్ళుంటారు కదా సార్.
ఓకే. హ్మ్.
ముందుగా ముందు నుండే ప్రిపేర్ అయితున్న వాళ్ళ సజెషన్స్ తీసుకుంటే బెటర్ సార్.
సీనియర్స్ ఎవరైనా మన సీనియర్స్ ఉన్నా ఎవరైనా కూడా మనం ఇప్పుడు ఇంకొక అంశం అమ్మా, మీరు మ్యాథమెటిక్స్‌లో మంచి స్కోర్ చేశారు. చాలామంది ఇప్పుడు మన క్లాసులల్లో కానివ్వండి, జనరల్ కానీ మ్యాథ్స్ రాని వాళ్ళు ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా నేను నాది బైపీసీ.
నాకు లెక్కలంటే ఇప్పటికీ భయమే.
హ్మ్.
నాన్ మా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా కొందరు భయపడుతున్నారు. మ్యాథ్స్ అంటే సార్ మాకు భయం, ఇంగ్లీష్ అంటే కూడా. ఈ రెండు సబ్జెక్టులు చాలా కీలకం అవుతుంది పెడగాజీ కూడా జాబ్ కొట్టడంలో. ఫస్ట్ మ్యాథ్స్ ఎట్లా, మ్యాథ్స్ గురించి ఒకసారి మీ అనుభవం, మీ యొక్క సజెషన్ చెప్పండి నాన్ మ్యాథ్స్ వాళ్ళకు.
హ్మ్.
అంటే లెక్కలు చదవని వాళ్ళు ఉంటారు కదా, అంటే సబ్జెక్టు అంటే బైపీసీ కానీ ఆర్ట్స్ వాళ్ళకు మ్యాథ్స్ ఎట్లా ప్రిపేర్ కావచ్చు, మీరు ఇచ్చే సలహా ఏంది?
భయమనేది అది మనకు ఎప్పుడో ఒక సిట్యుయేషన్‌ని బట్టే అది వచ్చుంటది సార్ భయం. ఆ భయాన్ని మనం ఆహ్, తీసేయాలంటే ఫస్ట్ మనం ఏదైతే అదయిందని దాన్ని స్టార్ట్ చేయాలి సార్ ఫస్ట్. మ్యాథ్స్ చేయడం స్టార్ట్ చేయాలి. రాకున్నా, వచ్చినా రాకున్నా ఫస్ట్ స్టార్ట్ చేస్తే ఎంతో కొంత నాలెడ్జ్ మనకొస్తది. అలా రెగ్యులర్‌గా ఇట్లా భయమున్న సబ్జెక్ట్‌ని రెగ్యులర్‌గా చూసుకోవాలి సార్. ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ప్రతిరోజు రెగ్యులర్‌గా ఆ సబ్జెక్ట్‌ని చూసుకోవాలి. ఆ సబ్జెక్ట్‌లో కొంచెం ఎక్స్‌పర్ట్స్ ఉంటారు కదా సార్ మనకు తెలిసిన వాళ్ళు. అంటే ఆ వ్యక్తి మ్యాథ్స్ బాగా చేస్తారు. అలాంటి వాళ్ళకు మన డౌట్స్‌ని అడగడం అలా చేయాలి సార్. మళ్ళీ రా ఏదైనా చిన్న చిన్నవి మిస్టేక్స్ చేసినప్పుడు అరే! నేను మిస్టేక్ చేశాను అని బాధపడొద్దు సార్. మిస్టేక్స్ చేస్తేనే మనం ఎక్కువ నేర్చుకుంటాం. కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ మనం బాధపడొద్దు. నాకు రాలేదు అన్న హ్మ్. నేను రాకపోతే నేను తక్కువైతాను అన్న బ ఫీలింగ్ ఉండొద్దు సార్. ఎందుకంటే నేర్చుకుంటున్నామన్న ఆనందం ఉండాలి. రా రావట్లేదన్న భయం ఉండొద్దు. ఏదైనా రాని సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు. ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే వస్తది సార్ మ్యాథ్స్.
ఒక చిన్న వండర్ఫుల్ సజెషన్. ఎందుకంటే చాలా మంది మీలాంటి మ్యాథ్స్ మిత్రులు చెప్తున్న అంశమే, మొదటికెళ్ళి ఒకటో తరగతికెళ్ళి మొదలు పెట్టుంటున్నా పెట్టమంటున్నారు. Class one two three four five చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మ్యాథ్స్ వస్తుంది అన్నట్టు చెప్తున్నారు. మీరు చెప్పినట్టే మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలని చెప్తున్నారు. ఎక్కడన్నా రాకపోతే సీనియర్స్ కానీ లేదా సీనియర్స్ కావచ్చు, లేదా అదే క్లాస్లో ఎవరు ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా వాళ్ళ సాయం తీసుకోవచ్చు, లేదా ఎవరైనా టీచర్స్ కూడా సాయం తీసుకున్నట్టయితే ఓవర్కమ్ అవుతాం అన్నట్టు మీరు చెప్పారు. Thank you అమ్మ. ఇంకొకటి సబ్జెక్ట్ ఏంటంటే ఇంగ్లీష్. ఎందుకంటే మీరు గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి వచ్చారు కదా, ఇంగ్లీష్లో ఎట్లా ఓవర్కమ్ అయ్యారు, ఎట్లా ఓవర్కమ్ కమ్ అంటారు?
అవును.
ఇంగ్లీష్ రావాలంటే ఎట్లా, ఎగ్జామ్లో సక్సెస్ కావాలంటే ఏం చేయమంటారు?
సార్ యాక్చువల్‌గా చెప్పాలంటే నేను టెన్త్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను సార్. ఇక్కడ మా తండాలో గవర్నమెంట్ స్కూల్‌లోనే చదువుకున్నాను. మాకు ఇక్కడ ఇంగ్లీష్ అంతగా ఎవరు చెప్పలేదు సార్. కాకపోతే ఇంటర్‌లో నేను రియలైజ్ అయ్యి ఇంటర్‌లో ఇంగ్లీష్ చదవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ డీఎస్సీ ప్రిపరేషన్‌లో అయితే మనం ఏదైనా ఒక క్లాసెస్ తీసుకోవడం చేస్తే బెటర్ సార్. అంటే ఇంగ్లీష్‌ని మనం డైరెక్ట్ చదివితే కొంచెం మనకు అర్థం కాదు.
అది కొంచెం భయం అనిపిస్తది. అదే మనం ఎవరిదైనా క్లాసెస్ వింటూ డైలీ ప్రాక్టీస్ చేస్తే, అంటే బుక్స్‌లో ఉన్నవి ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ క్లాసెస్ వినాలి. ఈ రెండు మేనేజ్ చేసుకుంటే ఇంగ్లీష్ వస్తది సార్.
మీరు విన్న ఏది ఏదో చెప్పారు చిన్న ఏదో జాన్ అకాడమా ఏదో అన్నారు. ఇప్పుడు మీరు ఇంగ్లీష్ కోసం ఏదో యూట్యూబ్ ఛానల్ వా అని అన్నారు.
అంటే ప ప్రైవేట్ పబ్లికేషన్ సార్. జాన్స్ అకాడమీ అని ఒక సార్ ఇంగ్లీష్ బాగా చెప్తారు సార్.
అదే. హ్మ్.
ఆ సార్ స్లాంగ్ నాకు బాగా నచ్చేది సార్. అందుకని ఆ సార్‌ది విన్నాను సార్ నేను.
ఓకే. పర్వాలేదు. ఎవరైతేంది మనకు ఒక తోవ చూపెట్టడం ఎవరైతే ఇప్పుడు వింటున్నారో మన మిత్రులున్నారో వాళ్ళకు అడుగుతుంటారు. సార్ ఏ బుక్స్ చదవాలి అని అడుగుతారు. మరి ఏమన్నా ఎట్లా ఏమన్నా తీసుకోవాలా అంటే మరి అంటే మీ అటువంటి ఎవరైతే పిల్లలు ఆల్రెడీ క్యాండిడేట్లు మీ అటువంటి మిత్రులు ఫాలో అయినది ఏదైతే ఉంటే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ ఇష్టం. మళ్ళా వాళ్ళకి నచ్చితే ఎవరికి నచ్చింది వాళ్ళు ఫాలో కావచ్చు. ఇదే అనేది ఏం లేదు. కాకపోతే మీరు ఇచ్చిన సజెషన్ ఏంటంటే హ్మ్.
అదే సార్. జాన్స్ ఇంగ్లీష్ అకాడమీ అని ఒక సార్ ఉంటారు సార్. ఆ సార్ నోట్స్ పంపిస్తారు. ఆ నోట్స్ మనం కొనుక్కొని ఆన్‌లైన్‌లో క్లాసెస్ ఉంటాయి సార్. ఆ క్లాసెస్ కొనుక్కోవాలి. అవి రెగ్యులర్‌గా ఆ నోట్స్‌లో ఉన్న వాటిని బట్టే సార్ క్లాసెస్ చెప్తారు సార్. క్లాస్ విని నోట్స్ చదువుకోవాలి.
హుహు.
ఇంకా బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి యూట్యూబ్‌లో మనకు వీడియోస్ పెడతారు సార్ ఆ సార్.
హుహు.
ఇంకా టెక్స్ట్ బుక్‌లో కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు సార్.
హుహు. సో, టెక్స్ట్ బుక్స్ మీరన్నారు గదా! టెక్స్ట్ బుక్స్ గురించి మాట్లాడుతున్నారు. సో, మొన్న ఎగ్జామ్స్‌లో డీఎస్సీలో ఏ క్లాసెస్ వరకు అడిగారు? సో, టెక్స్ట్ బుక్స్ చదవడం అనేది ఏమైనా ఉపయోగపడుతుందా? అంటే లేక ఏమైనా ప్రైవేట్ పబ్లికేషన్ చదవమంటారా కాంటెంట్?
సార్ యాక్చువల్‌గా డీఎస్సీ యొక్క ప్రతి ఒక్క క్వెషన్ టెక్స్ట్ బుక్స్‌లోనే వస్తాయి సార్. బయట నుండి ఒక్క క్వెషన్ కూడా రాదు. ఇదే డీఎస్సీ యొక్క ప్లస్ పాయింట్. అందుకని నేను నోట్స్ కన్నా టెక్స్ట్ బుక్కే బెటర్ అని చెప్తాను సార్. టెక్స్ట్ బుక్ చదవడానికి మనం చ మనకు చాలా టైం అంటే చాలా టైం పడతది సార్. ఎన్ని సార్లు చదివినా చదవనట్టే అన్ సిలబస్ ప్రకారం టెక్స్ట్ బుక్స్‌నే ఎక్కువ సార్లు చదివితే అదే మనకు బెటర్ అని అన్ అంటాను సార్ నేనైతే. ఎక్కువ క్వెషన్స్ అన్నీ టెక్స్ట్ బుక్స్ నుండే వస్తాయి సార్. ఒక్క క్వెషన్ కూడా బయటి నుండి రాదు. కాబట్టి టెక్స్ట్ బుక్కే చదవాలి సార్.
ఓకే. ఇప్పుడు మరి కాంటెంట్ మీరు చెప్పారు. మంచి స్కోర్ కూడా చేశారు. You have done very good score. Pedagogy. పెడగాజిలో మంచి స్కోర్ చేశారు. మీరు ఔట్ ఆఫ్ పదిహేనుకు ఆల్మోస్ట్ లెవెన్ పాయింట్ ఫైవ్ ఏదో అన్నారు. మరి ఇప్పుడు మన మిత్రులకు మీరు ఏం సజెస్ట్ చేస్తారు? చాలా భయపడుతున్నారు మన వాళ్ళు ఏంటంటే, అబ్బో డిఎడ్లా తెలుగుదా ఫస్ట్ ఇయర్ ఉంటుంది, final year ఉంటుంది, అదేవిధంగా ఈవీఎస్ ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్లో రెండు ఉన్నాయి, మ్యాథమెటిక్స్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉంటుంది. పెడగాజికి సంబంధించి పెడగాజీ బుక్స్ చదివితే లాభం అవుతుందా? మీ అనుభవం ఏం చెప్తుంది? తెలుగు అకాడమీ బుక్స్ చదివితే లాభం జరుగుతుందని మీరు నమ్ముతారా?
ఆ! బుక్సే చదవాలి సార్. దేనికైనా ఇప్పుడు కంటెంట్‌కైనా, మెథడాలజీకైనా టెక్స్ట్ బుక్సే చదవాలి సార్. బయట మెటీరియల్స్ కన్నా టెక్స్ట్ బుక్కే బెటర్ సార్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు డైలీ క్లాసెస్ వింటున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్స్ కొనుక్కొని ఆహ్, ఏ క్లాస్ అయితుందో ఆ రోజు ఆ టాపిక్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళకింకా తొందరగా అర్థమైతది. ఇంకా ఈజీగా గుర్తుంటది సార్. ఇంకా final year వాళ్ళైతే వాళ్ళు ఫస్ట్ ఇయర్ చదివుంటారో చదవకపోయినా కానీ ఇప్పటి నుండి స్టార్ట్ చేసిన టెక్స్ట్ బుక్కే చదవమని అంటాను సార్.
ఓకే. అంటే కాంటెంట్ టెక్స్ట్ బుక్ చదవాల్సిందే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. అంటే పెడగాజికి సంబంధించి ఏమన్నా మెథడ్స్ మెథడ్స్ కోసం.
మెథడాలజీ మెథడ్స్ కూడా టెక్స్ట్ అవి ఉంటాయి కదా సార్. తెలుగు క- తెలుగు అకాడమీ బుక్స్, ఇంకా నీల్ కమల్ అవి బుక్స్ ఉంటాయి కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ బుక్సే చదవాలి సార్. మెటీరియల్స్ కొంటే అంత యూజ్ అవ్వదని అనుకుంటున్నాను సార్ నేను.
ఓకే డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా అమ్మాయి స్వప్న, అమ్- అమ్మాయి final year ఉన్నప్పుడే మనకి ఏమైంది అంటే ఆ అమ్మాయి final year ఉన్నారు. Final year వరకే she got the job. Final year వచ్చేటప్పటికి డ- మనకు final year exams అయినాయి, రిజల్ట్స్ రాలేదు. కానీ డిఎస్సి లోపల అప్పటికే డిఎస్సి కంప్లీట్ అయిపోయింది. ఆమె స్కోర్ తెలిసిపోతుంది అమ్మాయికి, నాకు జాబ్ వస్తుంది, కానీ రిజల్ట్స్ రావాలి, ప్లస్ మార్క్ షీట్స్ కూడా రావాలి. అవి రెండు ఇంపార్టెంట్. రిజల్ట్ వచ్చినా రిజల్ట్ రాకపోయినా మార్క్ షీట్స్ కూడా రాకపోయినా కూడా మామూలుగా వాళ్ళు ఏమి ఇచ్చారు, కండిషన్ ఇచ్చారు. ఎవరైతే final year D Ed B Ed final year ఉన్నారో వాళ్ళు డిఎస్సి రాసుకోవచ్చు అని చెప్తూ, సో వాళ్ళు ఏంది అంటే మ్మ్, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పటికి మీరు సర్టిఫికేట్స్ మామూలుగా తీసుకురావాలి అన్నట్టు చెప్పారు. సో అమ్మాయి వాళ్ళు ఏమైంది అప్పుడు, ఏం జరిగింది అప్పుడు? మీరు final year ఉన్నారు కదా, అది చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అని అనిపిస్తుంది. అది ఎట్లా మీకు రిజల్ట్స్ వచ్చాయా, ఎగ్జామ్స్ కు రిజల్ట్స్ అట్లా ఏం జరిగింది? ఒకసారి మీ యొక్క అనుభవాన్ని ఒకసారి చెప్పండి.
Okay sir. మాకు ఫస్ట్ డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయినాయి సార్. కాకపోతే సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారో మాకు క్లారిటీ ఉండేది కాదు. కానీ తర్వాత మేము అది ధర్నాలు అవి ఇవి చేయంగా సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ మాకు సెప్టెంబర్ ఎయిటీన్ నుండి స్టార్ట్ అయ్యాయి సార్. సెప్టెంబర్ ఎయిటీన్ నుండి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫోర్కి అయిపోయాయి సార్. ట్వంటీ ఫోర్కి అయిపోయినాక రిజల్ట్స్ ఇంకా రాలేదు. అంటే ఎయిట్ డేస్లో వన్ వీక్లో వస్తాయన్నది ఇంకా రాలేదు. థర్డ్ నుండో ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. అది డేట్ తెలీదు సార్. కాకపోతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మా రిజల్ట్స్ రాలేదు. అయితే థర్డ్ నాడు మా మాకు తెలిసిన అంటే ఇప్పుడు final year వాళ్ళ పిల్లలు రాస్తుంటారు కదా సార్, ఇట్లా జాబ్ వస్తుంది అన్న హోప్ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అందరూ కలిసి, ఇంకా మా హస్బెండ్ కూడా కలిసి వాళ్ళందరూ సీఎం రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ లెటర్ ఇచ్చారు సార్. అంటే ఇట్లా మా వాళ్ళకి జాబ్ వస్తుందని తెలుసు, కాకపోతే ఇది వాళ్ళకి రిజల్ట్స్ ఇంకా రాలేదు. అందుకని ఇట్లా రిజల్ట్స్ తొందరగా రావాలని వాళ్ళక్కడ లెటర్ ఇచ్చారు సార్. ఇట్లా లెటర్ ఇచ్చినంక ఆ రోజు నైట్ మాకు రిజల్ట్స్ వచ్చాయి సార్. ఆ రోజు నైట్ రిజల్ట్స్ వస్తే నెక్స్ట్ డే మాకు అది మెమో వచ్చింది. నార్మల్ మెమో వస్తే ఆ మెమోని ఆ రోజు ఫోర్త్ నాడు తీసుకొస్తే ఫిఫ్త్ నాడే లాస్ట్ డే సార్. అది సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఫోర్త్ నాడు మెమో తీసుకొని నెక్స్ట్ ఫిఫ్త్ నాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్‌కెళ్ళాను సార్ నేను.
ఓ
అంతా తొందర తొందరగా జరిగింది సార్. చాలా టెన్షన్ టెన్షన్ ఉండేది.
హ్మ్. అవును. అవును. వెరీ నైస్ అమ్మా. ఎందుకంటే మనకు ఈ యొక్క మామూలుగా రిజల్ట్స్ రావడం లోపల డిఎల్ఈడి final year results రావడం లోపల మామూలుగా ఎస్ఎస్సి బోర్డు కృష్ణారావు గారు వారు దానికి ఇప్పుడు డైరెక్టర్. సో వారు తర్వాత మిగతా అందరు కూడా ఎస్ఎస్సి బోర్డు కూడా చాలా చాలా ట్రై చేసింది. ఎందుకంటే మీకు జాబ్స్ ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఒక్కలైనా ఇద్దరైనా ముగ్గురైనా ఎంతమంది అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు కదా ఫైనల్ ఇయర్ పిల్లలు, చాలా మందికి జాబ్ తీసుకున్నారు. సరే, ఏదైనా మీలాంటి ఈ విధంగా సాధించడం అనేది ఫస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్ అయ్యే వరకే, అంటే మీరు డెబ్బై ఒక్క మార్కులు సాధించడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. సో అప్పటికే టెట్ కూడా మీరు చెప్తున్నారు ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఏదో థర్టీన్ అంటున్నారు. అంటే ఆల్రెడీ మీరు రాస్తే హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రావడం కూడా ఈజీ టాస్క్ ఏం కాదు. మీరు మొదటికెళ్ళి మీరు చెప్తున్నట్టు మొదటికెళ్ళి హార్డ్ వర్క్ ఒక కాంటెంట్ మీద అవగాహన తీసుకున్నారు. ఆ, మంచి ప్లాన్ తోటి మీరు ప్రిపేర్ కావడం అనేది చాలా గ్రేట్. మీ యొక్క విజయం అనేది మిత్రులందరికీ కూడా ఇప్పుడు first year second year already ఇప్పుడు ఫైనల్ ఇయర్ అయిపోయిన మీ తోటి మిత్రులు, తర్వాత ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న మిత్రులందరూ కూడా ఒక రకంగా నిజంగా ఒక స్ఫూర్తిదాయకం. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా ఏంటంటే మామూలుగా డిఎడ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు అప్పుడే చెప్పండి నాన్న.
సార్ నేను లాస్ట్ ఒక్క మాట చెప్తాను సార్.
చెప్పండి.
ఇది సార్ ఫైనల్ ఇయర్ అంటే సెక్- ఇప్పుడు చదువుతున్న వాళ్ళందరూ ఈజీగా జాబ్ కొట్టొచ్చు సార్. ఎందుకంటే నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి నేను ప్రెగ్నెంట్ ఉన్నా సార్. అప్పుడు మాకు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు ఫస్ట్ త్రీ డేస్ ఎగ్జామ్ రాశాను సార్. నాకు పెయిన్స్ ఎగ్జామ్ ఏడ్చుకుంటే ఎగ్జామ్ రాశాను సార్. ఎగ్జామ్ రాసి వెల్- వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను సార్. ఆ రోజు నైట్ ట్వెల్వ్కి డెలివరీ అయింది. మార్నింగ్ నైన్కి మళ్ళీ లేచి వచ్చి ఎగ్జామ్ రాశాను సార్. మళ్ళీ త్రీ డేస్ వరుసగా డెలివరీ అయినాక ఎగ్జామ్ రాశాను. అలా రాసినా నాకు జాబ్ వచ్చింది. అంటే ఇక నార్మల్గా ఉన్న వాళ్ళు ఈజీగా జాబ్ కొట్టొచ్చు సార్.
ఓకే, చెప్తున్నారు కదా, చా- ఆ, చెప్పండి. ఓకే డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా, అమ్మాయి ఫైనల్ ఎగ్జామ్స్ అయినప్పుడు ఒక ఎగ్జామ్ రాసిన తెల్లారే ఆమెకు పెయిన్స్ వచ్చాయి. ఆమె నైన్త్ మంత్, ఆమె నైట్ లో డెలివరీ అయిపోయింది. మళ్ళీ తెల్లారొచ్చి డిఎడ్ ఎగ్జామ్స్ రాసింది. ఆ తర్వాత వరుసగా త్రీ ఎగ్జామ్స్ కూడా ఆ, రాసినట్టు చెప్తున్నారు. It is a great మామూలుగా, ఎందుకంటే స్కూలు ఎవరైతే ఇన్విజిలేటర్స్ ఉన్నారో అమ్మాయి ఎగ్జామ్ ఎలా రాస్తుంది, మరి ఎట్లా కంప్లీట్ అవుతుంది, ఎందుకంటే డిఎస్సి లో మంచి ర్యాంక్ వచ్చి అంటే జాబ్ వచ్చేటట్టుంది, కానీ ఫైనల్ ఎగ్జామ్స్ కావాలి. కానీ అయినప్పటికీ ఆమె she has taken great. వాళ్ళు పోరాటం చేసింది, ఫైట్ చేసింది, విన్ అయింది. సో వాళ్ళ బాబు ఇప్పుడు one month one and half month ఒకసారి మీ బాబుని చూపెడతావా చిన్న? ఫైనల్ గా మీ చిన్నవాడిని ఒకసారి చూపెట్టు.
చూపిస్తాను.
ఆ, వీ- వీలుంటే చూపెట్టండి, ఏం లే, మీ చిన్నోడు కదా. అంటే నీ విజయ సాధనలో మీ బాబు కూడా.
హ్మ్.
సో బాబు చిన్నోడు, బాబు దాదాపు ఆల్మోస్ట్ వన్ మంత్.
ఇప్పుడే లేచాడు సార్.
వెరీ నైస్ చిన్న, very nice, very nice. Okay అమ్మా, చాలమ్మా, చాలు.
హ్మ్.
Good, very nice. ఎంత టూ మంత్స్ ఇప్పుడు బాబుకి? ఎంత two months?
Thank you so much sir.
Two months ఉన్నాయా బాబుకి? ఎంత వచ్చాయి ఇప్పుడు?
Two ఇంకా కాలేదు సార్.
ఇంకా టూ మంత్స్ కావాలి, ఎంత one and half month కదా?
Five days ఉంటే టూ మంత్స్ అవుతాయి sir.
Okay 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 congrats అమ్మా మీకు, మీ బాబుకు, మీ భర్తకు, మీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి మీరు విజయాన్ని సాధించారు.
Thank you so much.
మీ విజయం అనేది ఒక పోరాటం, విజయం అనేది ఈజీగా రాలేదు. సో ఎన్నో రకాల పోరాటం చేశారు. అన్ని పోరాటాలకు మీకు ఆ, మంచి ఆ భగవంతుడు కూడా మేలు కలిగించాడు. సో అందరి వ్యూవర్స్ అందరి తరఫున కూడా మీకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మీ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనకు ఆ, అందరూ కూడా మంచి విజయాలు మన వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అందరూ విజయాలు సాధించాలి.
Thank you so much sir.
మీ నుంచి వెళ్ళి స్ఫూర్తి తీసుకొని ఆ, అందరూ కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అమ్మా. Thank you for coming live. Okay, thank you చిన్న.
Thank you so much sir.
Very nice, very nice. Okay.